గత ప్రభుత్వ నాయకులు చెప్పారు పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉండడు హైదరాబాద్లో ఉంటాడు పిఠాపురంకి వస్తే పిఠాపురం వాస్తవ్యుడు కాదు ఇక్కడ ఉండడు నేను ఈ రోజున పిఠాపురం వాస్తవ్యుడిగా సంపూర్ణ వాస్తవ్యుడిగా మారాను ఎలా ఎలా ఇందాకే ఒక రిజిస్ట్రేషన్ పేపర్ సంతకం పెట్టాను ఒక మూడు ఎకరాలు కొని ఇప్పుడే సంతకాలు పెట్టవచ్చు రిజిస్ట్రేషన్ చేసి వచ్చాను ఆ మాట చెప్పడానికి లేట్ అయింది రావడానికి నాకు నాకు ఒక్కటే నేను మీకు అండగా ఉండే వ్యక్తిని నేను రాష్ట్ర మీరు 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 చూడండి మీరు నాకు గుప్పిడంత గుండె బలం ఇస్తే నాకు నేను హిమాలయ పర్వతాలంత బలంతో తేజస్సుతో మన కూటమికే అండగా విజయానికే మేమందరం అండగా పనిచేస్తాం మీరు ఇచ్చిన స్ఫూర్తి మీరు యువత ప్రతిసారి నలిగిపోతూ ఉన్నారు మనం వెళ్తా అన్న మాకు ఉద్యోగాలు లేవు ఐటీ పరిశ్రమలు తీసుకురా అన్న మాకు పరిశ్రమలు తీసుకురా ఇందాకెళ్తే దారి పొడుగునా మాకు నీళ్ళు రావట్లేదు పక్కనే కేంద్రం పథకంతో వచ్చే నీటి ఉన్నా కానీ పక్కనే యాభై అడుగులు కూడా లేని పక్కనే ఉన్న గ్రామానికి నీళ్ళు రావట్లా వీటి వెనక కావాల్సింది అధికార యంత్రాంగాన్ని కొంచెం ప్రేమగా మాట్లాడి బాధ్యతగా మాట్లాడి గౌరవంగా మాట్లాడే పనిచేసే నాయకత్వం కావాలి నేను అధికారులకి మన నాయకులందరికీ ఒకటే చెప్పాను నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని ప్రభుత్వ ఉద్యోగులకి మేము గౌరవిస్తాం నాయకులందరికీ చెప్పాను మీరు ఎమ్మెల్యేలుగా గెలిచి అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శిస్తే మటుకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అధికారులకి చాలా చాలా గౌరవం ఇవ్వండి ఒకవేళ తప్పేదైనా ఉంటే అది మాట్లాడే విధానం వేరు ఉంటుంది కానీ మీరు గత ప్రభుత్వం నాయకుల్లాగా దౌర్జన్యపూరితంగా బెదిరిస్తే పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చాలా రివ్యూ మీటింగ్లో చాలాసార్లు చెప్పాను నేను ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దు అంటారు నేను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మీకు నీటికి రావాలి అంటే చొక్కా పట్టుకొని బూతులు తిడితే ఎవరు మాట్లాడతారు మాట్లాడాలి వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి వారి కష్టాలను కూడా అర్థం చేసుకునే మాట్లాడాను అందుకని నేను ప్రప్రథమంగా మీకు ఇచ్చిన హామీలు తాగునీరు సాగునీరు విద్య వైద్యం ఉపాధి అవకాశాలు నేను పదవి తీసుకొని నెల రోజులు కూడా కాల రోడ్లు కదా అన్ని అన్ని చేద్దాం ఏది నా దృష్టిలో లేకుండా లేదు ఒక ఆడబెట్టి ఒక తల్లి వచ్చి అన్న నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు రెండు రోజులు దాటితేనే ఇంక దొరకదని చెప్తారు మర్చిపోండి మీ బిడ్డనని చెప్తారు ఉన్నత పోలీస్ అధికారులు అలాంటిది తొమ్మిది నెలలు అయిపోతే దొరుకుద్దా లేదా అనేది నా గుండె ఇలా కొట్టుకుంది ఆ తల్లి ఏడుపు గుండె వేదన పెట్టేస్తుంది వెంటనే మన ఈ దీనికి మన చైర్మన్ ప్లాన్ మన చైర్మన్ కేకే గారిని అడిగాను మీరు వెళ్ళి వెంటనే తీసుకెళ్ళి విజయవాడ మాచివరం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అంటే కమిషనర్ గారి గారితో మాట్లాడాను తొమ్మిది నెలల్లో దొరకని బిడ్డ తొమ్మిది రోజుల్లో దొరికింది నేను ఈ తొమ్మిది రోజులు నవరాత్రులాగా అయిపోయినాయి నాకు ఆ బిడ్డ దొరుకుద్దా లేదా తల్లిని ఒకటే వేడుకున్నా తల్లి ఒక ఇంట్లో పెంచిన ఆడబిడ్డ వెళ్ళిపోయి ఎటు వెళ్ళిపోయిందో తెలియదు ఆ బిడ్డ దొరికే వరకు చూడు తల్లి అని చెప్పి ప్రతిరోజు రాత్రి ప్రార్థించాడు నా ప్రార్థనలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ సమర్థత ధైర్య సాహసాలు వారి అపార నైపుణ్యం కేరళలో చూశారు బెంగళూరులో చూశారు ఎక్కడ ఎక్కడ భీమవరం ఎక్కడ విజయవాడ ఎక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ బిడ్డ జమ్మూ అండ్ కాశ్మీర్లో దొరికింది జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ వెళ్ళి తీసుకొచ్చారు ఇదే ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోతే ఒక్కరు మాట్లాడాలి గత ప్రభుత్వం మీరు ఎందుకు చెప్తున్నారంటే మీరు పిట్టాపురం పెద్దలు యువత సగ సమస్త ప్రజానీకం తల్లులు ఆడపడుచులు ఒక్క వ్యక్తి వెంట మీరు నడిస్తే మేమందరం కలిసి ఒక కూటమినే గెలిపిస్తే మీరిచ్చిన బలం తొమ్మిది నెలలు దొరకక బిడ్డ దొరకక ఆచూకీకి దొరకక కడుపు ఉండలు జుట్టుకుపోయి పడుతున్న ఒక మాతృమూర్తికి మీరు ఆనందం కలిగించారు మీరు ఇచ్చిన నిలబడినది మీకు జోహార్లు మీకు మీ అందరికీ ధన్యవాదాలు అంటే ఇది తొమ్మిది నెలలు దొరకంది తొమ్మిది రోజుల్లో దొరకగలిగింది అంటే పోలీసింగ్లో తప్పు లేదు వ్యవస్థని నడిపించే నాయకత్వంలో తప్పు ఉంది సరైన నాయకత్వం కనుక రాష్ట్రాల్లో ఉంటే ఇలాంటి సమస్యలు చాలా తక్కువలో ఉంటాయి నా దాకా మొన్న ఉన్నతాధికారితో మాట్లాడుతున్న మీ దాకా వచ్చి దాదాపు ఒక ఐజీ స్థాయి అధికారి చెప్తా ఉన్నారు మీ దాకా వచ్చి సమస్య పరిష్కారం అయిందంటే కింద స్థాయిలో వ్యవస్థలు సరిగ్గా మీ అంత బలంగా పనిచేయట్లేదు అది మేము కూడా సరిదిద్దుకోవాలని ఒక ఐజీ స్థాయి అధికారి చెప్తుంటే నాకు నిజంగా చాలా ఆనందం కలిగింది ఆ మార్పు వచ్చింది ఒక్కొక్క ఎమ్మెల్యేకి నాకు డెబ్బై వేలు నేను అనుకున్నాను అందరూ అనుకున్నారు పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ నెంబర్ వన్ మెజారిటీ వస్తుందని అందరు చెప్తా ఉంటే ఏమో అనుకున్నాను నేను ఒకటే అనుకున్నాను గెలిపిస్తే సంతోషం అనుకున్నా సో మీరు డెబ్బై వేలు ఓటు పైచిలకు ఇచ్చారు నేను అడిగాను సార్ ఇదే ఎవరు ఎవరో వచ్చారు నా దగ్గరికి మీదే నెంబర్ వన్ మెజారిటీ అవుతుందని అడుగుతా ఉంటే అడిగాను మొన్న అన్నారు కదా ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే సారీ సార్ మీది కాదు అటంతా వైజాగ్ ఉత్తరాంధ్ర ఏ మూలకెళ్ళినా ముప్పై వేలు తక్కువ పది అసలు కనీసం పదివేలు తక్కువ ఎవరికి మెజారిటీలు తక్కువ లేదు అది కనిష్టం ఒక్కొక్కరికి తొంభై వేలు తొంభై ఎనిమిది వేలు ఏదో ఒక ఎంపీ ఎలక్షన్లా చేశారు అంటే ఎంత నిలబడ్డారు ఈ రాష్ట్ర ప్రజానికం రాష్ట్ర యువత ఎంత విసిగిపోయారు గత ప్రభుత్వం మీద మీ కోపం మీ ఆవేదన రక్తం చిందించకుండా రక్తం చిందించకుండా ప్రజాస్వామ్య విధానాల ద్వారా ఒక విప్లవాన్ని తీసుకొచ్చారు ఒక అరాచక ప్రభుత్వాన్ని కింద కూలదోసి మీరు మట్టిలో కలిపేశారు అంటే ప్రజాస్వామ్యం తాలూకా శక్తి నాయకుల్లో గనుక శక్తి సమర్థత ఉంటే శక్తి సమర్థత ఉంటే అలాంటి నూట యాభై స్థానాలున్న ఒక ప్రభుత్వాన్ని ఒక అరాచక ప్రభుత్వాన్ని పదకొండు స్థానాలకి కుదించారంటే ప్రజాస్వామ్యం తాలూకు అత్యంత గొప్ప లక్షణం అది అది మీరు పాల్గొనుంటేనే విదేశాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి రైళ్ళు బస్సులు ఎక్కడో హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి పిట్టాపురం కూడా ఓట్లు మార్పించుకునే వ్యక్తులు ఉన్నారు ఎందుకంటే మేము ఉన్నాం ఇక్కడ బంధువులు మన వాళ్ళకి ఇల్లు ఓడిచి వదిలి వెళ్ళిపోయారు వేరే ఊర్లకి తిరిగి వచ్చి వాళ్ళ స్వస్థలాలకు వచ్చి పిఠాపురంకి వచ్చి మాకు ఐదు ఓట్లు సరే మా ఐదు ఓట్లు మేము ఇక్కడ రిజిస్టర్ చేయించుకుంటాం అని చెప్పి రిజిస్టర్ చేయించుకొని కూటమికి నిలబడ్డారు అసలు ఈ అఖండ మెజారిటీలు మన స్పీకర్ మన అయ్యన పాత్రుడు గారు మాట్లాడుతూ ఎన్టీ రామారావు గారు వారు పార్టీ పెట్టిన సమయంలో కూడా గెలిచాం కానీ ఇంత మెజారిటీలు మేము ఎప్పుడూ చూడలేదు ఆ ఘనత మీకే దక్కింది అంత అంటే మీకు ఇంత అద్భుతంగా మీరు అంటే ఈ తరం ఒక పెద్ద తరం ఆడపడుచులు యువతులు మీ కోపం మీ ఆవేదన ఓట్ల రూపంలో మళ్ళించి ఈ కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ కూటమిని గెలిపించినందుకు మీకు చేతులెత్తి చేతులెత్తి రెండు చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నాం ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్పాను ఇందాకనే రోడ్ల గురించి అడుగుతూ ఉన్నారు మీరు అంటే ఒక తొమ్మిది నెలల సమస్యనే పరిష్కరించగలిగిన వాళ్ళం ఒక పోతే రోజువారు మనం నడిచే రోడ్లని మేము వేయుమా చేయమా గత ప్రభుత్వ నాయకులు ఏం చెప్పారు వీళ్ళు రాగానే పెన్షన్లు కూడా ఇవ్వలేరు మరి ఏం చేశాం మొదటి తారీఖుకి మొత్తం ఇచ్చేసాం తొంభై శాతం ఇచ్చాం మనం మొదటి తారీఖుకి ఐదు వేలు కాదు ఆరు వేలు ఇస్తే చాలా మేము దివ్యాంగులు అంటే ఆరు వేలు కాదు పదిహేను వేలు ఇచ్చాం మీరు ఊహించండి ఎంత అంటే ఇది నేను ఎందుకు కూటమి కూటమి అలియన్స్ అని ఎందుకు తప్పనబడేవాడిని అంటే ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు ఒక దేశానికి ఒక నది చాలదన్నట్టుగా ఈ రాష్ట్రానికి ఐదు కోట్ల మంది రాష్ట్రానికి చాలామంది పా చాలా పార్టీలు చాలామంది నాయకులు కలిస్తే తప్ప ఈ సమస్యని అప్పులు ఊబిలోకి నెట్టేసి రాష్ట్ర విభజన తర్వాత డబ్బులు లేకుండా అయిపోయిన రాష్ట్రానికి అప్పుల ఊపిలో నెట్టేసిన ఈ రాష్ట్రానికి చాలామంది కమిటెడ్ నాయకులు కలిస్తే తప్ప దీని ఈరోజు అభివృద్ధి రాదు అనేది నాకు ప్రగాఢమైన విశ్వాసం ఆ విశ్వాసం ఆ నమ్మకం చాలా పదే పదే చెప్తాం మనకి వర్మ గారు కూడా ఉన్నారు తెలుగుదేశం అధినాయకులు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అపారమైన అనుభవం ఎందుకు కావాలని అడిగానంటే మొదటి తారీఖు పెన్షన్లు రావాలి అంటే రాష్ట్ర ఆర్థిక లావాదేవీల్ని ఆయన అర్థం చేసుకున్నంత నేను కూడా అర్థం చేసుకోలేను ఆయన సమర్థత కావాలి ఆయన అనుభవం కావాలి ఆయన్ని మేమందరం కలిపి వచ్చినందుకే ఆయన అనుభవమే ఈ రోజున మొదటి తారీఖు నేను గెలిపించగలిగాను అందరినీ ముందుకు తీసుకురాగలిగా అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉండటం ఆయన దక్షత మొదటి రోజు అందరికీ ఒక్క విలేజ్ వాలంటీర్ సహాయం లేకుండా ఇది ఒక్క విలేజ్ వాలంటీర్స్ లేకపోతే మేము పథకాలు రావు అని చెప్పారు మొత్తం ప్రభుత్వ శాఖనే వాడారు అందరూ గ్రామ సచివాలయాలనే వాడారు ఒక్కొక్క సచివాలయం నుంచి పది మంది మొత్తం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా నుంచి దాదాపు ఉన్న అన్ని సచివాలయం కొన్ని ఆ వేలాది మందిని కదిలించి ఒక్క పొద్దున ఆరు గంటలకు మొదలు పెడితే సాయంత్రం అయిపోయింది మిగిలిన నెక్స్ట్ డే ఇచ్చేశారు ఇలాంటి అనుభవం కావాలి నా దగ్గరే ఉంది చంద్రబాబు గారి దగ్గర అపారమైన అనుభవం ఉంది నేను మనుషుల్ని కదపగలను కలపగలను అది ఒక అన్యాయం జరిగితే నేను గొంతెత్తి మీ పక్షాన పోరాటం చేయగలను నేను నేర్చుకుంటున్నాను ఈ రోజున పంచాయతీ రాజ్ శాఖ వ్యవస్థ గురించి చదువుతా ఫైల్స్ చదువుతా ఉంటే ఒకటే అనిపించింది శుభ్రంగా చిన్నప్పుడు ఏ డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది చదివే తప్పు ఉండేది కదా అనుకున్నాను అన్ని ఫైల్స్ చదువుతున్నాను రోజుకి ఎప్పుడు నేను అకౌంట్స్ చూడను నా పర్సనల్ అకౌంట్స్ మీ పబ్లిక్ అకౌంట్స్ కోసం నేను చూస్తా ఉన్నా మీకు రోడ్లు కానీ మాకు కొద్దిగా సమయం ఇవ్వండి మీకు సింపుల్గా చెప్తున్నాను మనకి యాభై నాలుగు పంచాయతీలు కదండి మనకి యాభై యాభై మూడు